హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీతలో 5 శ్లోకాలు చదువుతున్నానండి. దానిలో భాగంగా ఈరోజు ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగంలోని 11వ శ్లోకం నుంచి 15వ శ్లోకం వరకు విత్ మీనింగ్స్తో చదివి వినిపిస్తానండి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. మళ్ళీ చదువుతున్నానండి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. దీని మీనింగ్ చదువుతున్నానండి. అన్ని ఎత్తుగడల్లోనూ మీరంతా ఎవరి స్థానాల్లో వాళ్ళుంటూ సదా భీష్ముడినే రక్షించాలి. 12వ శ్లోకం చదువుతున్నానండి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మళ్ళీ చదువుతున్నానండి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. దీని మీనింగ్ చదువుతున్నానండి. అతడికి హర్షం కలిగిస్తూ ప్రతాపవంతుడైన కురువృద్ధుడు భీష్ముడు గట్టిగా సింహగర్జన చేసి శంఖం ఊదాడు. 13వ శ్లోకం చదువుతున్నానండి. తత శంఖాంశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవత్. మళ్ళీ చదువుతున్నానండి. తత శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవత్. దీని తాత్పర్యం చదువుతున్నానండి. ఆ వెను వెంటనే శంఖాలు, భేరులు, పనవాలు, ఆనకాలు, గోముఖాలు ఒకేసారిగా మ్రోగాయి. ఆ ధ్వని గజిబిజి అయింది. 14వ శ్లోకం చదువుతున్నానండి. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. మళ్ళీ చదువుతున్నానండి. తతశ్వేతైర్హయైర్యుక్తే తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. దీని తాత్పర్యం చదువుతున్నానండి. అప్పుడు తెల్లటి గుర్రాలు పూంచిన గొప్ప రథంలో కూర్చున్న మాధవుడు, అర్జునుడు దివ్య శంఖాలని ఊదారు. 15వ శ్లోకం చదువుతున్నానండి. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. మళ్ళీ చదువుతున్నానండి. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. దీని మీనింగ్ చదువుతున్నానండి. పాంచజన్యాన్ని హృషికేశుడు, దేవదత్తాన్ని ధనంజయుడు, పౌండ్రం అనే మహాశంఖాన్ని భీమకర్ముడైన వృకోదరుడు ఊదారు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. వీడియోస్లో 5 శ్లోకాలు డైలీ పెడుతున్నానండి. షార్ట్స్లో ప్రతిరోజు ఒక శ్లోకం పెడుతున్నాను. ఇంకా ఇవే కాకుండా ధర్మ సందేహాలు, చిన్న చిన్న భజనలు ఇవి కూడా పెడుతున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లేలిస్ట్లో చూసి ఫాలో చేయండి.